Hey hi friends, welcome back to Movie Bytes. Friends, movie start అవగానే జోయల్ అనే వ్యక్తిని చూపిస్తారు. మనోడు జైలు నుంచి రిలీజ్ అవి బయటకు వస్తూ ఉంటాడు. గతంలో హ్యాండ్ బ్యాగ్ దొంగతనం చేసినందుకు గాను పోలీసులు జోయల్ ని జైల్లో పెట్టి ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లో రెజిస్ అనే ఇంకొక వ్యక్తిని చూపిస్తారు. ఇతనేమో మేయర్ దగ్గర అసిస్టెంట్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉంటారు. అసలు వీళ్ళ రిలేషన్ ఏంటనేది మనకి మూవీలో ముందుకు వెళ్లే కొద్దీ తెలుస్తుంది. తర్వాత సీన్లో జోయల్ జైలు నుంచి తన కూతురు దగ్గరికి వెళ్లి తనని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. కానీ మనోడి దగ్గర టికెట్ లేకపోవడంతో మెట్రోలో చెకింగ్ ఆఫీసర్ తనని ట్రైన్ నుంచి కిందకి దింపేస్తాడు. కానీ జోయల్ మాత్రం తను నల్లగా ఉండడం వల్ల అందరూ తనని తక్కువ చూస్తున్నారు అనుకోని వాళ్ళతో గొడవ పడతాడు. తను ఇంటికి వచ్చిన తర్వాత జోయల్ అమ్మ కూడా తన మీద అరుస్తూ, జైలుకి వెళ్ళి వచ్చావు, నీ పెళ్ళం కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు నీ కూతురు కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయేలా చేసుకోకు, ఇక నుంచైనా సరిగ్గా జాబ్ చేసుకుంటూ మమ్మల్ని బాగా చూసుకో అంటుంది. అదే టైంకి జోయల్కి ఎవరో ఫోన్ చేసి వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదని, చాలా సీరియస్ గా ఉందని, ఒకసారి అతన్ని చూడాలనుకుంటున్నాడని చెప్పి చెబుతారు. ఇంకొక పక్క సేమ్ కాల్ రెజిస్ కూడా వస్తుంది. ఇక్కడే మనకి వీళ్ళిద్దరూ అన్నా తమ్ములని చెప్పి అర్థమవుతుంది. విషయం తెలుసుకున్న రెజిస్ కి మాత్రం వాళ్ళ నాన్నని కలవడం అస్సలు ఇష్టం ఉండదు. కానీ తన వైఫ్ ఇంకా కూతురు ఎలాగోలాగా కన్విన్స్ చేసి అతన్ని పంపిస్తారు. కట్ చేస్తే జోయల్ అండ్ రెజిస్ అనుకోకుండా ఎయిర్పోర్ట్ లో మీట్ అవుతారు. రెజిస్ ని చూసిన జోయల్ తన్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. కానీ రెజిస్ మాత్రం తన్ని దూరంగా తోసేస్తాడు. ఇక్కడ మన రెజిస్ కూడా రేసిస్ట్ అని, నల్లగా ఉండే వాళ్ళంటే తనకి నచ్చదని చెప్పి అర్థమవుతుంది. అలా వీళ్ళిద్దరూ కారులో ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. ఇక్కడ వీళ్ళు మాత్రమే కాకుండా చాలా మంది అమ్మాయిలు కూడా ఉంటారు. వీళ్ళెవరో కాదు, జోయల్ వాళ్ళ నాన్నకి పుట్టిన పిల్లలే. ఫ్రెండ్స్, మీకు వచ్చిన డౌటే నాకు కూడా వచ్చింది. అసలు మనోడు ఇంతమందిని ఎలా కన్నాడు అని చెప్పి అనుకుంటున్నారు కదా. అది ఎలా అంటే మన ఆటగాడు కనిపించిన ప్రతి ప్లేస్ లో సీడ్ వేస్తూ వచ్చేశాడు. అలా తనకి ఇంతమంది సంతానం కలిగింది. వీళ్ళిద్దరిలో రెజిస్ అండ్ జోయలే మగవాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరే ఆటగాళ్ళు వారసులు అన్నమాట. ఇప్పుడు మన సీడ్స్ రాజా మాట్లాడుతూ, మిమ్మల్ని చూసే చాలా రోజులయ్యింది, నన్ను చూడడానికి వచ్చినందుకు thanks, మీకు ఇవ్వడానికి నా దగ్గర ఒక ముఖ్యమైన వస్తువు ఉందంటూ చనిపోతాడు. తర్వాత రెజిస్ అండ్ జోయల్ కలిసి ఆ ముఖ్యమైన వస్తువు ఏంటా అని చెప్పి దానికోసం ఆలోచిస్తూ ఉండగా ఒక అతను వచ్చి వాళ్ళకు ఒక అగ్రిమెంట్ ఇస్తాడు. అదేంటంటే రెజిస్ వాళ్ళ నాన్నకి సంబంధించిన పూర్వీకులంతా బానిసత్వం నుంచి బయటపడ్డారు. అతను వారసులను కూడా ఎవరు బానిసలుగా చేసుకోకూడదని చెప్పి అతను ఆ వీలునామాలో రాసి ఉంటుంది. అది చూసిన అన్నదమ్ములిద్దరూ, ఇదేంట్రా బాబు, మా నాన్న మా కోసం ఆస్తి పేపర్లు ఇస్తాడని అనుకుంటే ఈ పేపర్స్ ఇచ్చాడని చెప్పి అనుకుంటూ కోపంతో ఆ పేపర్ని రెండు ముక్కలు చేసి ఇదిగో నీకో సగం నాకో సగం అని పంచుకుంటారు. అది చూసిన వాళ్ళత్త కిమ్మికి కోపం వచ్చి, ఆ పేపర్ విలువ మీకు తెలియదు కాబట్టి ఇలా చేశారు, ఇక నుంచి దాని గురించి మీకంతా తెలుస్తుందంటూ తను తాగుతున్న సిగరెట్ స్మోక్ ని వాళ్ళ ముఖం మీదకి ఊదుతుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లో వీళ్ళిద్దరూ ఒక ఫారెస్ట్ లో నిద్రలేస్తారు.
రెజిస్ కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక చుట్టూ చూస్తూ జోయిల్ని కూడా లేపుతాడు. వాళ్ళిద్దరూ కలిసి చుట్టుపక్కల అంతా చూస్తారు. అదే టైంకి ఒక అతను ఆ ఫారెస్ట్ లో పరిగెడుతూ ఉంటాడు. కొంతమంది బ్రిటిషర్స్ తన వెంట పడుతూ రెజిస్ అండ్ జోయల్ ని చూసేస్తారు. దాంతో వాళ్ళు ఒకడు పోతే పోయాడు, వాడి ప్లేస్ లో ఇంకొక ఇద్దరు దొరికారని వాళ్ళిద్దరిని ఒక కేజీలో బంధించి బానిసలుగా అమ్మడానికి బ్రిటిషర్స్ మార్కెట్ కి తీసుకుని వెళ్లి వాళ్ళని బేరం పెడుతూ, చూడండి ఇక్కడ ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు, కొత్తగా ఇంకొక ఇద్దరు కూడా వచ్చారు, ఇద్దరు మంచి కండిషన్ లో ఉన్నారు, అన్ని పనులు బాగా చేస్తారని వాళ్ళని అమ్మడానికి ట్రై చేస్తుంటారు. అప్పుడే మనోళ్ళకి వీళ్ళ టైం ట్రావెల్ చేసి 17th సెంచరీలోకి వచ్చేసారని చెప్పి అర్థమవుతుంది. అక్కడ జరుగుతుందంతా చూసి రెజిస్ అండ్ జోయల్ అసలు ఎందుకు వాళ్ళు వచ్చారో, ఈ ప్లేస్ నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక ఏడుస్తూ ఉంటారు. అలా కొద్దిసేపు అయిన తర్వాత విక్టర్ అనే ఒక బ్రిటిషర్ వాళ్ళిద్దరిని కొనుక్కొని తన ప్లేస్ కి తీసుకువెళ్లి జోయల్ నేమో బయట ఫీల్డ్ లో పనిచేయడానికి పెడతాడు. కానీ రెజిస్ ని మాత్రం అతను చూడడానికి కొంచెం తెల్లగా ఉంటాడు కాబట్టి కిచెన్ లో హెల్పర్ గా పెడతాడు. అలానే వీళ్ళిద్దరు నేమ్స్ కూడా మార్చేస్తాడు. తర్వాత నుంచి ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఫీల్డ్ లో పనిచేస్తున్న వాళ్ళందరికీ హెన్రీ అనే ఒక అతను హెడ్ గా ఉంటాడు. అతను ఫీల్డ్ లో వర్క్ చేస్తున్న వాళ్ళందరినీ ఫుల్ గా టార్చర్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనోడు ఎప్పుడు చూసినా కానీ అందరి తమ్ముడు సైజులు చూస్తూ, నీ తమ్ముడు ఏంట్రా ఇంత చిన్నగా ఉన్నాడు, ఇలా అయితే కష్టమని, తమ్ముడు పెద్దగా ఉంటేనే అమ్మాయిలకి నచ్చుతుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకొక పక్క రేజిస్ కిచెన్ లో తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు. తనతో పాటు రోస్ అనే అమ్మాయి కూడా ఉంటుంది. ఇప్పుడు రోస్ మాట్లాడుతూ, నువ్వు చాలా లక్కీ, అందుకే నిన్ను బయట ఫీల్డ్ వర్క్ చేయకుండా కిచెన్ లో పెట్టారు. ఒకవేళ నువ్వు ఇక్కడ సరిగ్గా వర్క్ చేయకపోతే నిన్ను చంపడానికి కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు ఆలోచించరని చెబుతుంది. తన మాటలు విన్న రేజిస్, నేను మేయర్ దగ్గర పనిచేస్తాను, నేను ఎంత చదువుకున్నానో తెలుసా, నన్ను ఇలా కిచెన్ లో పనిచేస్తున్నారని ఫ్రస్ట్రేట్ అవుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దానికి రోసు, నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వు ఇలా గట్టిగా అరిచావంటే వాళ్ళు నిన్ను పిచ్చ కొట్టుడు కొడతారని అంటుంది. దాంతో మనోడు సైలెంట్ అయిపోతాడు. ఇంకొక పక్క జోయిలేమో ఫీల్డ్ లో వర్క్ తప్పించుకోవడానికి ట్రై చేస్తూ హెన్రీకి దొరికిపోతాడు. దాంతో హెన్రీ జోయల్ ని నల్లగా ఉన్నావని చెప్పి బాగా ఎగతాళి చేస్తాడు. తన మాటలు విన్న జోయల్ ఏమీ చేయలేక సైలెంట్ గా ఉండిపోతాడు. నెక్స్ట్ సీన్ లో విక్టర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు విక్టర్ కొడుకు వాళ్ళ నాన్నతో మిగిలిపోయిన ఫుడ్ ని మన వర్కర్స్ కి ఇద్దామని చెప్పి అడుగుతాడు. దానికి విక్టర్, వద్దు, నువ్వు వాళ్ళతో కలిసి తినడం నాకు అసలు ఇష్టం లేదు, వాళ్ళ రంగు చూస్తేనే తెలుస్తుంది కదా వాళ్ళు మంచి వాళ్ళు కాదని, అయినా నువ్వు వాళ్ళతో కలిసావంటే నిన్ను కూడా కోసుకుని తినేస్తారని అంటాడు. అదే కాకుండా అక్కడ ఉన్న మిగతా వాళ్ళు కూడా ఇలా కలర్ తక్కువ ఉన్న వాళ్ళ బాడీ పార్ట్స్ గురించి, బట్టల గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఆయన అలా మాట్లాడుతున్న టైంకి రేజెస్ కూడా అక్కడే ఉంటాడు. వాళ్ళ మాటలు విన్న రేజెస్ కి చాలా కోపం వస్తుంది. కానీ ఏమీ చేయలేక సైలెంట్ గా ఉండిపోతాడు. కట్ చేస్తే అదే రోజు నైట్ వీళ్ళు పారిపోదామని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. కానీ రేజెస్ మాత్రం ఇదంతా వాళ్ళ ప్లేస్, మనం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వదలరు, కాబట్టి ఏదైనా చేసే ముందు సరిగ్గా ప్లాన్ చేద్దామని చెప్పి అంటాడు. కానీ జోయ్ మాత్రం, నేను ఇక్కడ బానిసలాగా బ్రతకలేను, కాబట్టి నువ్వు ప్లాన్ చేసుకుని మెల్లిగిరా, నేను మాత్రం ఇప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నానని రేజెస్ ని బానిసలాగా ఉండు అంటూ బాగా రెచ్చగొడతాడు. దాంతో రేజెస్ కూడా తనతో వచ్చేస్తా అని చెప్పి అంటాడు. అలా వీళ్ళిద్దరూ కలిసి పారిపోతూ ఉంటారు. అదే టైంకు వాళ్ళకి పొదల్లో ఎవరో వింత మనిషి కనిపిస్తాడు. దాంతో ఇద్దరు భయపడి అక్కడి నుంచి పారిపోయి వెళ్లి నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక పాస్టర్ వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరితో ప్రేయర్ చేయిస్తూ ఈ ప్రపంచంలో దేవుడు తెల్లవాళ్ళని బాగా ఇష్టపడతాడు, అందుకే వాళ్ళని పాలించడానికి పుట్టించాడని, నల్లవాళ్ళని తెల్లవాళ్ళ కింద బానిసలుగా సృష్టించాడని, బైబిల్లో కూడా అలానే ఉందని మొత్తం తప్పుగా చదివి వినిపిస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళకంటే బైబిల్ గురించి తెలియదు, కానీ రేజెస్ కి మాత్రం దాని గురించి బాగా తెలియడంతో అతను మధ్యలో మాట్లాడుతూ పాస్టర్ అంతా తప్పుగా చెబుతున్నారు, ఏ దేవుడు మనల్ని రంగు వల్ల వేరు చేయడు, బైబిల్లో కూడా మనుషులంతా సమానమే అని చెప్పి రాసి ఉందని అంటాడు. దాంతో పాస్టర్ వీడికి ఎలా ఇంత తెలివి వచ్చిందని చెప్పి షాక్ అవ్వి అందరినీ అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. నెక్స్ట్ సీన్ లో జోయల్ ఫీల్డ్ కి రైట్ గా రావడంతో హెన్రీ తనని కొడతాడు. దాంతో జోయల్ అక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి బయటికి పరిగెడతాడు. తను చేసిన పనికి శిక్షగా విక్టర్ అతని అందరి ముందు నిలబెట్టి కొరడా దెబ్బలు కొట్టేస్తాడు. వాళ్ళు కొడుతున్నంతసేపు జోయల్ లిబర్టీ ఈక్వాలిటీ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో హెన్రీ రేజెస్ ని తీసుకుని విక్టర్ దగ్గరికి వెళ్లి పాస్టర్ దగ్గర జరిగిందంతా చెబుతాడు. దాంతో విక్టర్ రేజెస్ కు ఒక బుక్ ఇచ్చి అది చదవమని చెబుతాడు. అంతే మనోడు అసలే మేయర్ దగ్గర అసిస్టెంట్ కదా, ఆ తెలివితేటలన్నీ ఇక్కడ చూపెట్టి విక్టర్ ని ఇంప్రెస్ చేసేస్తాడు. దాంతో విక్టర్ రేజెస్ ని హెన్రీకి అసిస్టెంట్ గా పెట్టి బానిసల్ని అన్ని పనులు చేసేలాగా కమెంట్ చేయమంటాడు. తన పోస్ట్ పెరిగేసరికి రేజెస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకొక పక్క రోసు జోయల్ దెబ్బలకి మందు రాస్తూ ఉంటుంది. అప్పుడే మనోడు తనని కిస్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ రోస్ మాత్రం తన మీద కోపాడుతూ ఆమెకి అదే ఫీల్డ్ లో వర్క్ చేస్తున్న ఇందర్ అంటే ఇష్టమని చెబుతుంది. దాంతో మనోడు కూడా ఏమీ చేయలేక సైలెంట్ అయిపోతాడు. ఇంకా రేజెస్ విషయానికి వస్తే ఇప్పుడు తను హెన్రీకి అసిస్టెంట్ అయ్యాడు కదా, దాంతో అతను కమాండర్ లాగా బిల్డప్ ఇస్తూ జోయల్ మీద అరుస్తూ ఉంటాడు. అతను అలా చేయడం జోయల్ కి అస్సలు నచ్చదు. ఇంకా మెల్లిగా వీళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. తర్వాత సీన్ లో రేజెస్ విక్టర్ కి ఫీల్డ్ లో జరిగిన విషయాలు చెప్పడానికి వెళ్తాడు. అదే టైంకి మళ్ళా విక్టర్ ఫ్యామిలీ మెంబర్స్ నల్లవాళ్ళని ఎగతాళి చేస్తూ వాళ్ళకి ఇంగ్లీష్ సరిగ్గా రాదంటారు. దాంతో రేజెస్ కి కోపం వచ్చి మంచి పోయట్రీ ఒకటి వదులుతాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఇది ఎవరైనా చెబుతారు, కానీ నీకు పియానో ప్లే చేయడం తెలియదు కదా అని అంటారు. ఇంకా మనోడు మెల్లిగా వెళ్లి పియానో కూడా ప్లే చేస్తూ సాంగ్స్ పాడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఈ బానిసకి నీ టాలెంట్స్ ఎలా ఉన్నాయని చెప్పి ఆశ్చర్యపోతారు. తను ఇలా అన్ని పనులు చేసేసరికి విక్టర్ కి పిచ్చ కోపం వచ్చి రేజెస్ కి కొరడా దెబ్బల పనిష్మెంట్ ఇస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఆ ఏరియాలో ఉన్న ఇసక్ అనే వ్యక్తి బండిలోకి వెళ్లి అతనికి తెలియకుండా అక్కడి నుంచి తప్పించుకుంటారు. కానీ ఇసక్ మాత్రం ఇంటికి రాగానే మనం వచ్చేసాం, ఇంకా మీరు బయటికి రావచ్చని చెప్పి వాళ్ళని పిలుస్తాడు. దాంతో రీజిస్ ఇసక్ ని బ్రతిమలాడుతూ దయచేసి మమ్మల్ని మళ్ళీ ఆ ప్లేస్ కి పంపకండి అని చెప్పి అంటాడు. ఇసక్ కూడా దానికి ఒప్పుకొని వాళ్ళని తన ఇంట్లో దాచిపెడతాడు. దాంతో రీజిస్ అతన్ని ఇదంతా ఎందుకు చేస్తున్నారని చెప్పి అడుగుతాడు. దానికి ఇసక్ నేను జూయిష్ మతానికి చెందినవాడిని, అందుకే నన్ను వీళ్ళంతా చులకనగా చూస్తున్నారు, నేను దాన్ని పెద్దగా పట్టించుకోను, కానీ మిమ్మల్ని చూస్తే మంచి వాళ్ళలాగా అనిపించారు, అందుకే కాపాడానని చెబుతాడు. ఇంకొక పక్క విక్టర్ మనుషులు రేజిస్ అండ్ జోయల్ని వెతుక్కుంటూ ఇసక్ ఇంటికి వచ్చేస్తారు. ఇంకా వీళ్ళు అక్కడి నుంచి కూడా పారిపోయి ఒక సముద్రం దగ్గరికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఒక చిన్న పడవ కనిపిస్తుంది. అలా విక్టర్ మనుషుల దగ్గర నుంచి తప్పించుకుంటారు. సముద్రం మధ్యలో కొంత దూరం వెళ్ళిన తర్వాత వీళ్లకు ఒక పెద్ద బోటు కనిపించేసరికి మళ్ళీ ఆ బోట్లోకి వెళ్తారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ బోట్లో కూడా చాలా మంది బానిసలే ఉంటారు. అండ్ మళ్ళీ వీళ్ళని తీసుకొని వెళ్లి మూవీ స్టార్టింగ్ లో చూసిన సేమ్ ప్లేస్ లో అమ్మడానికి పెడతారు. అండ్ విక్టర్ మనుషులే వాళ్ళని కొనుక్కొని తీసుకుని వెళ్తూ ఉంటారు. దాంతో రేజిస్ జోయలు ఇదేంట్రా బాబు కథ మళ్ళీ మొదటికి వచ్చిందని ఫీల్ అవుతూ వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉండగా దారి మధ్యలో కొంతమంది ట్రైబల్స్ వాళ్ళని కాపాడి తీసుకుని వెళ్తారు. ఈ ట్రైబల్స్ ఎవరో కాదు, ఒకప్పుడు బ్రిటిషర్స్ కింద బానిసలుగా బ్రతికిన వాళ్ళే. అయితే ఇప్పుడు వీళ్ళంతా ఒక గ్రూప్ గా ఫామ్ అవ్వి ఎలా అయినా తెల్లవాళ్ళందరినీ చంపేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు విన్న రేజిస్ అసలు మనం తెల్లవాళ్ళందరినీ ఎందుకు చంపాలి, వాళ్ళని మారిస్తే సరిపోతుంది కదా, ఈ భూమి మీద ఒకరినొకరు చంపుకునే హక్కు ఎవరికీ లేదని చెబుతాడు. తన మాటలు విన్న ట్రైబల్స్ కి రేజిస్ బ్రిటిషర్స్ కి సపోర్ట్ చేస్తున్నాడని చెప్పి కోపం వచ్చి అతన్ని చంపడానికి వెంట పడుతూ ఉంటారు. ఇంకా మన వాళ్ళిద్దరూ అక్కడి నుంచి కూడా పారిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఫారెస్ట్ లో నిద్రలేస్తారు. వాళ్ళు లేచేసరికి వాళ్ళ అత్త కిమ్ కూడా అక్కడే ఉంటుంది. తను చూసిన రేజెస్ కి కోపం వచ్చి నీ వల్లే మేము ఇక్కడికి వచ్చామని తన మీద అరుస్తూ ఇప్పుడు మేము మా కాలంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలని చెప్పి అడుగుతాడు. దానికి కిమ్ము మీరు తప్పు చేశారు, అదేంటో తెలుసుకుని మీరే బయటపడాలంటే విక్టర్ దగ్గర పనిచేస్తున్న రోస్ అండ్ ఇందర్ అనే ప్రేమికుల్ని కలపాలి. అలా చేసిన తర్వాత ఈ సిగరెట్ నుంచి వచ్చిన స్మోక్ మీ మీద పడితే మీరు తిరిగి వచ్చేస్తారని చెప్పి అక్కడ నుంచి మాయమైపోతుంది. దాంతో మన వాళ్ళిద్దరూ ఆ సిగరెట్ తీసుకుని విక్టర్ ప్లేస్ కి వెళ్తారు. వాళ్ళని చూసిన హెన్రీ ఇద్దరిని పిచ్చ కొట్టుడు కొడతాడు. నెక్స్ట్ లో విక్టర్ ఇంట్లో తన కొడుకు బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. అందరూ ఫుల్ గా మందు కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదే మంచి టైం అనుకోని రేజెస్ అండ్ జోయిల్ మన ప్రేమ జంట రోస్ అండ్ ఎండర్ ని కలిపేస్తారు. ఇక్కడ కలపడం అంటే మామూలుగా కలపడం కాదు ఫ్రెండ్స్. రోస్ అండ్ ఎండర్ ఫుల్ గా తాగి పడిపోతే జోయల్ అండ్ రేసెస్ వాళ్ళిద్దరిని ఇంటిమేట్ చేపిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ సీన్ చూడడానికి అయితే మాత్రం భలే ఉంటుంది. నాకైతే కొద్దిసేపు అసలు ఇది ఎలా కుదిరిందిరా బాబు అని చెప్పి అనిపించింది. ఇంకా మూవీలోకి వెళ్ళిపోతే కిమ్ చెప్పిన పని అయితే అయిపోయింది కాబట్టి సిగరెట్ వెలిగించి అక్కడ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అవ్వి లాస్ట్ టైం ఈ తెల్లోళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి అనుకోని విక్టర్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చి అందరినీ బండ బూతులు తిట్టి సిగరెట్ వెలిగిస్తారు. స్మోక్ బయటకైతే ఊదుతారు కానీ అనుకోకుండా అసలైన సిగరెట్ ని ఎవరో దొంగలించి డూప్లికేట్ అక్కడ పెట్టేస్తారు. అలా ఇద్దరు మళ్ళీ బుక్ అయిపోతారు. ఈసారి మాత్రం విక్టర్ కి కోపం వచ్చి ఇద్దరికి డైరెక్ట్ గా ఉరిశిక్ష విధిస్తాడు. దాంతో ఇద్దరు జైల్లో కూర్చొని తమ లైఫ్ ని ఎంత హ్యాపీగా లీడ్ చేయాలనుకున్నారో చెప్పుకుంటూ ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ విక్టర్ ఇద్దరికి ఉరిశిక్ష వేయడం స్టార్ట్ చేస్తాడు. ఇంతలో రోస్ అక్కడికి వచ్చి విక్టర్ కొడుకు నీళ్ళలో పడిపోయాడని చెబుతుంది. ఈ న్యూస్ తెలుగానే అందరూ చెరువు దగ్గరికి పరిగెడతారు. ఇంతలో ఇందర్ అక్కడికి వచ్చి రేజిస్ అండ్ జోయల్ ని కాపాడతాడు. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి పారిపోకుండా వెళ్లి విక్టర్ కొడుకుని కాపాడతాడు. దాంతో విక్టర్ ఇంప్రెస్ అవ్వి వాళ్ళిద్దరికి మూవీ స్టార్టింగ్ లో వీళ్ళ చింపేసిన ఫ్రీడమ్ అగ్రిమెంట్ ఇస్తాడు. అది చూసిన రేజిస్ మీరు దీన్ని మాకు కాకుండా రోజ్ అండ్ ఎందరికి ఇవ్వండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని అంటాడు. దాంతో విక్టర్ ఆ పేపర్ ని రోజు వాళ్ళకి ఇచ్చేస్తాడు. ఇంకా మన కపుల్స్ ఇద్దరు వాళ్ళకి thanks చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నుంచి రెజిస్ అండ్ జోయలు అక్కడ పనిచేస్తూ ఉంటారు. అలా ఒక రోజు హెన్రీ వాళ్ళ దగ్గరికి వచ్చి బల్బు చూపిస్తూ సిగరెట్ తాగి ఆ స్మోక్ ని వాళ్ళ మీదకు వదులుతాడు. సడన్ గా వీళ్ళిద్దరూ మాయమైపోతారు. సో ఇక్కడే మనకి ఆ సిగరెట్ హెన్రీయే దొంగతనం చేశాడని చెప్పి అర్థమవుతుంది. కట్ చేస్తే మన వాళ్ళిద్దరూ ఫ్యూచర్ లోకి వచ్చేస్తారు. ఇప్పుడు కిము వాళ్ళతో మాట్లాడుతూ ఈ ఫ్రీడమ్ అగ్రిమెంట్ వాల్యూ మీకు తెలియాలని ఇలా చేశానని అంటుంది. ఇంకా తర్వాత నుంచి రీజెస్ తన ఫ్యామిలీని, జోయిలు తన అమ్మ ఇంకా కూతుర్ని చూసుకుంటూ హ్యాపీగా ఉంటారు. లాస్ట్ సీన్ లో వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ కలిసి లంచ్ చేస్తూ ఉండగా రేజిస్ అండ్ జోయిల యొక్క ఇద్దరు కూతుర్లు ఆ అగ్రిమెంట్ ని రెండు ముక్కలు చేసి తీసుకొస్తారు. అది చూసిన వాళ్ళు ఇద్దరు పరిగెత్తుకుంటూ ఆ పేపర్ దగ్గరికి వెళ్తారు. అలా ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ మూవీ పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.